Good afternoon friends, welcome to my channel. ఈరోజు 15th May 2025 current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి భార్గవాస్త్రం. అయితే ఈ భార్గవాస్త్రం అనేది దేశీయ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసినటువంటి SDAAL అంటే సోలార్ డిఫెన్స్ ఏరోస్పేస్ లిమిటెడ్ సంస్థ తయారు చేసిందనమాట దీన్ని. సో ఈ SDAAL అనేది నాగ్పూర్కి చెందిందనమాట. ఓకేనా? సో ఈ భార్గవాస్త్రాన్ని ఎవరు తయారు చేశారు అంటే SDAAL, ఇది నాగ్పూర్కి చెందినటువంటి కంపెనీ. అలాగే యుద్ధ రంగంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ నష్టం కలిగించే శత్రు డ్రోన్ల సమూహాన్ని స్వల్ప వ్యయంతో మిడతల దండుని మార్చినట్టుగా అంతం చేయుటకు ఒక సరికొత్త వ్యవస్థ అనేది సిద్ధమైంది. ఆ వ్యవస్థే భార్గవాస్త్రం అనమాట. అంటే యుద్ధరంగంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ నష్టం కలుగుతుందన్నమాట ఈ అస్త్రం ద్వారా. ఓకేనా? శత్రువుల యొక్క డ్రోన్ల సమూహాన్ని తక్కువ సమయంలోనే మిడతల దండును ఎట్లా అయితే మనం మాడుస్తామో ఆ రకంగా అంతం చేయడానికి ఉన్నటువంటి ఒక కొత్త వ్యవస్థ ఇది. అలాగే స్వదేశీ పరిజ్ఞానంతో తక్కువ ఖర్చులోనే కౌంటర్ డ్రోన్ వ్యవస్థ భార్గవాస్త్రాను SDAAL అభివృద్ధి చేసి తాజాగా విజయవంతంగా పరీక్షించడం కూడా జరిగింది. మరి ఎక్కడ పరీక్షించారు ఈ భార్గవస్త్రాన్ని అంటే ఒడిశాలోని గోపాల్పూర్లో గల సీవార్డ్ ఫైరింగ్ రేంజ్లో భార్గవాస్త్ర మైక్రో రాకెట్ని పరీక్షించడం జరిగింది అనమాట. ఎక్కడంటే ఒడిశాలో ఉన్నటువంటి గోపాల్పూర్లో గల సీవార్డ్ ఫైరింగ్ రేంజ్లో. అట్లాగే 2.5 కిలోమీటర్ల దూరం నుండి వస్తున్నటువంటి శత్రు డ్రోన్లను గుర్తించి ఇది మైక్రో రాకెట్ల సాయంతో నిర్వీర్యం చేయగలదన్నమాట. అంటే ఈ భార్గవాస్త్రం అనేది 2.5 కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నటువంటి శత్రు డ్రోన్లు ఉంటాయి కదా, వాటిని గుర్తించి మైక్రో రాకెట్ల యొక్క హెల్ప్ తోటి దాన్ని నిర్వీర్యం చేయగలదు. అలాగే ఇందులో ఉన్నటువంటి రాడార్ వ్యవస్థ గగనతలంలో 6 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ముప్పును కూడా ఇది పసికట్టగలదన్నమాట ఇందులో ఉన్నటువంటి రాడార్ వ్యవస్థ. అలాగే ఈ రాడార్ వ్యవస్థ అంటే ఈ భార్గవాస్త్రాలో తొలి లేయర్లో అన్గైడెడ్ మైక్రో రాకెట్ని పెట్టి 20 మీటర్ల పరిధిలో ఉన్నటువంటి డ్రోన్ల దండును నాశనం చేసే విధంగా దీన్ని రూపొందించారు. అంటే ఈ భార్గవాస్త్రాలో ఉన్నటువంటి తొలి లేయర్లో అన్గైడెడ్ మైక్రో రాకెట్ని పెడతారనమాట. సో దీని ద్వారా 20 మీటర్ల పరిధిలో ఉన్నటువంటి డ్రోన్ల దండును కూడా నాశనం చేసే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. మరి రెండో లేయర్లో ఏముంటుంది అంటే గైడెడ్ మైక్రో మిసైల్ ఉంటుంది. ఈ గైడెడ్ మైక్రో మిసైల్ వచ్చేసి ఏం చేస్తుందంటే లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో గుర్తించి నిర్వీర్యం చేస్తాయన్నమాట. అది సెకండ్ లేయర్లోది. అలాగే సముద్రానికి 5000 మీటర్ల ఎత్తులో ఉండే భూభాగాల్లో, కొండల ప్రాంతాల్లో వీటిని సమర్థవంతంగా ఉపయోగించవచ్చు అనమాట. అది మనకి first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే ముద్ద చర్మ వ్యాధి నియంత్రణ. ఈ ముద్ద చర్మ వ్యాధిని ఏమంటారంటే బయోలంపి డిసీజ్ అని అంటారనమాట. సో ఈ బయోలంపి డిసీజ్కి టీకా అనేది రావడం జరిగింది. ఈ బయోలంపి వ్యాక్సిన్ని అభివృద్ధి చేసినటువంటి భారత్ బయోటెక్ అనుబంధ సంస్థ బయోవెట్. అంటే ఈ వ్యాక్సిన్ ఎవరు అభివృద్ధి చేశారు ఈ బయోలంపి వ్యాక్సిన్ని అంటే మన భారత్ బయోటెక్ అనుబంధ సంస్థ అయినటువంటి బయోవెట్ అనే సంస్థ దీన్ని డెవలప్ చేసిందనమాట. సో ఇది ప్రపంచంలోనే తొలి దివా మార్కర్ వ్యాక్సిన్ అనమాట. ఈ బయోలంపి వ్యాక్సిన్ అనేది ఈ పాల ఉత్పత్తిని దెబ్బతీస్తూ పాడి పశువుల పాలిట మహమ్మారిగా మారినటువంటి ముద్ద చర్మ వ్యాధి అంటే లంపీ స్కిన్ డిసీజ్ అనేది నియంత్రణ కోసం ఈ టీకా అనేది అందుబాటులోకి వచ్చింది. అంటే ఇవి పశువుల కోసం అన్నమాట. ఈ వ్యాధి రావడం వల్ల పాల ఉత్పత్తిని దెబ్బతీస్తుంది, పాడి పశువుల పాలిట ఇది మహమ్మారిగా మారిందనమాట. సో దానికోసం ఈ టీకా అనేది అందుబాటులోకి వచ్చింది. విజయవాడలో జరిగినటువంటి పశుసంవర్ధక రంగ AI tech 2.0 సదస్సులో దీన్ని ఆవిష్కరించడం జరిగింది. లంపీ స్కిన్ డిసీజ్ టీకాని ఆవిష్కరించడం జరిగింది. హిస్సార్లోని ICAR NRC National Research Centre Equest, ఓకేనా, ఈక్వెన్స్ అందించినటువంటి LSD virus Ranchi 2019 vaccine strain తోటి బయోవెట్ సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది. అంటే ఈ వ్యాక్సిన్ని బయోవెట్ సంస్థ దేని ద్వారా అభివృద్ధి చేసింది అంటే హిసార్లో ఉన్నటువంటి ICAR NRC are దీన్ని ఏమంటారంటే ఈక్వెన్స్ అని అంటారు. ఇది అందించినటువంటి LSD virus lumpy skin disease virus Ranchi 2019 vaccine స్ట్రెయిన్తో, అంటే రాంచీలో మనకి ఈ వ్యాక్సిన్ ఉంది కదా, మనకి LSD virus lumpy skin disease virus vaccine ఉంది కదా. సో దీని ద్వారా 2019లో ఆ వ్యాక్సిన్ యొక్క స్ట్రెయిన్ తోటే ఈ బయోవెట్ అనే సంస్థ దీన్ని రూపొందించడం అనేది జరిగిందనమాట. సో సంవత్సరానికి 50 కోట్ల డోసులు తయారు చేయనుంది ఈ కంపెనీ. 3 నెలల కంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి ఆవులు గేదెలకి ఏడాదికి ఒక డోస్ అనేది ఇవ్వాలన్నమాట. 3 సంవత్సరాల పాటు వరుసగా టీకా ఇస్తే యూరోపియన్ దేశాల్లో లంపీ వ్యాధి అనేది నియంత్రణలోకి వచ్చిందంట. అంటే సో 3 ఇయర్స్ కూడా కంటిన్యూగా టీకా ఇస్తే యూరోపియన్ దేశాల్లో ఈ వ్యాధి అనేది నియంత్రణలోకి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. మరి లంపీ స్కిన్ వ్యాధి అనేది మనకి మన దేశంలో ఇండియాలో 2019లో ప్రవేశించింది. 2022-23లో తీవ్రంగా వ్యాప్తి చెందడం వల్ల 2 లక్షల పశువులు మృతి చెందాయన్నమాట ఈ డిసీజ్ తోటి. ఈ వ్యాధి సోకినటువంటి ఆవులు పశువుల యొక్క శరీర ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది, చర్మంపై గడ్డలు ఏర్పడతాయి, దోమలు పురుగులు కుట్టినప్పుడు తీవ్రమైనటువంటి రక్తస్రావం కూడా అవుతుందన్నమాట. అంటే ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి అంటే ఆవులు పశువుల యొక్క శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది, చర్మంపై గడ్డలు కూడా ఏర్పడతాయి, దోమలు పురుగులు ఎప్పుడైనా కుట్టినప్పుడు వాటికి పశువులకి తీవ్ర రక్తస్రావం కూడా జరుగుతుందన్నమాట. పశువుల్లో పాల ఉత్పత్తి కూడా తగ్గుతుంది, అలాగే పునరుత్పాదక సామర్థ్యం కూడా తగ్గిపోతుంది, శ్వాస లాలాజల స్రావాలు అనేవి ఎక్కువై పశువులు కూడా మరణిస్తాయన్నమాట ఈ డిసీజ్ వల్ల. అంటే ఇది అంతా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి అనమాట. అలాగే మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్, IMF యొక్క వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనేది రిలీజ్ అయింది. ఓకేనా? సో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనమాట. సో ఇది వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. యుద్ధాలు, దెబ్బతింటున్నటువంటి సరఫరా గొలుసులు, సుంకాలు మూలంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అనేది తీవ్రంగా ప్రభావితం అవుతుందన్నమాట. అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అనేది చాలా దెబ్బతిన్నది అని చెప్పి చెప్తున్నారు. దానికి గల కారణాలు ఏంటి అని అంటే యుద్ధాలు, దెబ్బతింటున్నటువంటి సరఫరా గొలుసులు అంటే ఎగుమతి దిగుమతులు, అలాగే పెరిగినటువంటి సుంకాలు, వీటి మూలంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అనేది తగ్గిందంటున్నారు. ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటు అనేది 2024లో 3.3% ఉంది. 2025 వచ్చేసరికి అది 2.8%కి తగ్గింది. మళ్ళీ 2026లో 3%కి చేరవచ్చు అని చెప్పేసి వీళ్ళు అభిప్రాయపడుతున్నారు. మరి వివిధ దేశాలలో ఈ వృద్ధి రేట్లు ఎలా ఉన్నాయి? ఇది వచ్చేసి ప్రపంచ వృద్ధి రేట్లు కదా. సో వివిధ దేశాల వృద్ధి రేటు ఎలా ఉంది అంటే ఇండియా వచ్చేసి 2024లో వృద్ధి రేటు 6.5 ఉంటే 25లో 6.2 ఉంది. నెక్స్ట్ ఇయర్ 6.3కి చేరవచ్చు. చైనా వచ్చేసి 24లో 5, 25లో 4, 26లో 4 అనమాట. బ్రెజిల్ వచ్చేసి 3.4, 2, 2, Nigeria 3.4, 3, 2.7, USA 2.8, 1.8, 1.7, Canada వచ్చేసి 1.5, 1.4, 1.6, UK వచ్చేసి 1.1, 1.1, 1.4, నెక్స్ట్ ఫ్రాన్స్ వచ్చేసి 1.1, 0.6, 1, అలాగే జపాన్ వచ్చేసి 0.1, 0.6, 0.6 అనమాట. సో ఇవన్నీ కూడా ఆర్థిక వృద్ధి రేట్లు లాస్ట్ ఇయర్, ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉన్నది అని చెప్పేసి ఇది ఒక టేబుల్ అనమాట. అది మనకి third current affair. Next fourth current affair వచ్చేసి ఏంటి అంటే జీవశాస్త్రాల పరిశ్రమకు కేంద్రంగా హైదరాబాద్ ఉండనుంది. హైదరాబాద్ నగరం అనేది జీవశాస్త్రాల పరిశ్రమకు కేంద్ర స్థానంగా ఎదుగుతున్నట్లుగా మనకి స్థిరాస్తి కన్సల్టేషన్ సేవల సంస్థ అయినటువంటి CBRE అనేది తాజా నివేదికలో తెలిపిందనమాట. అంటే హైదరాబాద్ నగరం జీవశాస్త్రాల పరిశ్రమలకు కేంద్ర స్థానంగా ఉండబోతుంది. హైదరాబాద్లో జీనోమ్ వ్యాలీ ఫార్మా కంపెనీలే దీనికి ఉదాహరణ అనమాట. మన దేశం ఉత్పత్తి చేసేటువంటి ఔషధాల్లో మూడవ వంతు హైదరాబాద్లోనే తయారవుతున్నాయి. అలాగే ప్రపంచంలో వినియోగించేటువంటి టీకాల్లో మూడవ వంతు ఉత్పత్తి కూడా మన హైదరాబాద్లోనే జరుగుతుందన్నమాట. ఎగుమతుల్లో కూడా హైదరాబాద్ అనేది అగ్రగామిగా ఉంది. హైదరాబాద్ జీనోమ్ వ్యాలీలో 18 దేశాలకు చెందినటువంటి 200కు పైగా బయోటెక్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీలు కూడా ఉన్నాయన్నమాట హైదరాబాద్ జీనోమ్ వ్యాలీలో. ప్రపంచవ్యాప్తంగా 10 అగ్రగామి R&D కంపెనీలో 6 కంపెనీలు జీనోమ్ వ్యాలీలోనే ఉన్నాయన్నమాట. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదా, ఆ కంపెనీలు కూడా ప్రపంచవ్యాప్తంగా 10 ఉంటే 6 కంపెనీలు కూడా జీనోమ్ వ్యాలీలోనే ఉన్నాయంట. అయితే జీవశాస్త్రాల పరిశ్రమలకు కేంద్ర స్థావరంగా USAలోని బోస్టన్, కేంబ్రిడ్జ్కి చాలా పేరుంది. అట్లాగే శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో ఎన్నో కంపెనీలు కూడా ఉన్నాయి. ఈ ఫార్మా కంపెనీస్ అనేవి శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో కూడా. అట్లాగే బీజింగ్, షాంఘై, కేంబ్రిడ్జ్, UK కేంబ్రిడ్జ్లో, సింగపూర్, టోక్యో ఇలాంటి నగరాల్లో కూడా కొంతకాలంగా జీవశాస్త్ర పరిశోధనలు ఉత్పత్తి అనేది విస్తరించడం జరుగుతుంది. ఇవన్నీ నగరాల సరసన మన హైదరాబాద్ కూడా తొందరలోనే స్థానాన్ని సంపాదించుకోబోతుందన్నమాట. సో హైదరాబాద్కి ఇంత ప్రత్యేకత ఎందుకు అంటే మెరుగైన మెరుగైనటువంటి మౌలిక సదుపాయాలు, మానవ వనరుల లభ్యత అనేది వీటి యొక్క ప్రత్యేకత, హైదరాబాద్ యొక్క ప్రత్యేకత. ప్రస్తుతం జీవశాస్త్రాల పరిశోధనా కేంద్రం నిర్మాణం చైనాలో అధికంగా ఉందన్నమాట. అది మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఈ రోజు May 15th కదా, ఈ రోజు నుంచి 26th వరకు మనకి సరస్వతి పుష్కరాలు జరగనున్నాయి తెలంగాణలో. ఎక్కడ అంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వర క్షేత్రంలో త్రివేణి సంగమంలో ఈ సరస్వతి పుష్కరాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో గోదావరి, ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కూడా కలిసే స్థానాన్ని మనం త్రివేణి సంగమం అంటామన్నమాట. సో ఇది ఎప్పుడు, ఈ పుష్కరాలు అనేవి ఎప్పుడు వస్తాయి అంటే బృహస్పతి గురువు ఉంది కదా, ఈ బృహస్పతి అనేది మిథున రాశిలోకి ప్రవేశించడంతో సరస్వతి పుష్కరాలు అనేవి రావడం అనేది జరుగుతుందన్నమాట. అది fifth current affair. Next sixth current affair వచ్చేసి ఏంటంటే ఈ రోజు స్పెషాలిటీ May 15th ఏంటి అంటే అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం అనమాట. మనకి UNO general assembly 1993లో ఈ అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం జరపాలి అని చెప్పేసి తీర్మానించింది. తర్వాత 1994 నుండి ప్రతి సంవత్సరం కూడా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. 2001 జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా 24.83 కోట్ల కుటుంబాలు అనేవి ఉన్నాయన్నమాట. చిన్న కుటుంబాలు వచ్చేసి 9.98 కోట్లు ఉన్నాయి 2001 జనాభా లెక్కల ప్రకారము. అయితే ఈ చిన్న కుటుంబాల సంఖ్య 9.98 కోట్ల నుంచి 2011 వచ్చే నాటికి 12.97 కోట్లకు పెరిగింది. అంటే చిన్న కుటుంబాల సంఖ్య పెరిగింది అంటే ఆటోమేటిక్గా ఉమ్మడి కుటుంబాలు, ఓకేనా, ఆ కుటుంబాల సంఖ్య తగ్గినట్టు అనమాట. సో థీమ్ వచ్చేసి ఏంటి అని అంటే ఈ ఇయర్ యొక్క థీమ్, అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే family oriented policies for sustainable development towards the second world summit for social development. ఇది వచ్చేసి ఈ ఇయర్ యొక్క థీమ్ అనమాట. ఓకేనా. సో ఇవి ఈ రోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా. So thank you very much.